అనగనగా ఓ నదిని ఆనుకుని చిట్టడవి ఉండేది. ఆ వనంలోని ఒంటెతో అన్ని జంతువులు స్నేహంగా ఉండేవి. అది నక్కకు నచ్చలేదు. దీంతో ఒంటెపైన అక్కసు పెంచుకుంది. ఓ రోజు ఒంటె దగ్గరికి వెళ్ళి, మిత్రమా, మన అడవిలో నా బోటి జీవులకు సరైన ఆహారం దొరకడం లేదు. ఈ నది ఆవల తీరంలో చాలా కుందేళ్లు, ఉడతలు, మిడతలు, చేపలు, పీతలు ఉన్నాయట. నాకు ఈత రాదు కాబట్టి నన్ను నువ్వే తీసుకెళ్ళాలి. అయినా నాకేమీ ఊరికే సహాయం చేయాల్సిన అవసరం లేదు. అక్కడ చక్కని చెరుకు తోటలున్నాయి. వాటిని నీకు చూపిస్తానులే అంది నక్క. ఒంటె సరేనని దానిని వీపుపైన ఎక్కించుకుని నది అవతలి తీరానికి వెళ్ళింది. నక్కకు అక్కడ కడుపు నిండా తిండి దొరికింది. ఒంటెకు చెరుకు తోటను చూపించింది. కానీ అది తింటుండగా కావాలని ఊళపెట్టింది. అది విన్న రైతులు ఒంటెను కర్రలతో చితకబాదారు. అతి కష్టం మీద తప్పించుకుని నది ఒడ్డుకు పారిపోయి వచ్చిందది. అప్పటికే అక్కడ నక్క సిద్ధంగా ఉంది. వెంటనే ఒంటెపైకి ఎక్కి కూర్చుంది. బాగా తిన్నావా మిత్రమా, రా, ఇక మనం మన అడవికి వెళ్ళిపోదాం అంది అది. ఒళ్ళంతా దెబ్బలతో ఉన్న ఒంటె అతి కష్టంగా ఈదసాగింది. నది మధ్యలోకి రాగానే ఒంటె నక్కతో, అవును, ఇంతకు నువ్వు ఎందుకు ఊళపెట్టావు అని అడిగింది. ఓ అదా, కడుపు నిండగానే నాకు అలా అరవడం అలవాటు, లేకపోతే నాకు అజీర్తి చేస్తుంది అంది నక్క. ఓహో అలాగా, సరే, కానీ ఆ రైతులు నన్ను కొట్టడం వల్ల నేను కడుపు నిండా తినలేకపోయాను. సరిగ్గా తిననప్పుడు నీళ్ళల్లో పల్టీలు కొట్టడం నాకు అలవాటు, లేకపోతే నాకు మైకం వస్తుంది అంది ఒంటె. అమ్మో, ఇప్పుడు నువ్వు పల్టీలు కొడితే ఎలా, నేను మునిగిపోతాను, అసలే నాకు ఈత కూడా రాదు అంది నక్క. అయ్యో, కానీ నేనేం చేయలేను అంది ఒంటె. అప్పటికి గాని నక్కకి బుద్ధి రాలేదు. వెంటనే క్షమాపణ అడగాలనుకుంది. కానీ ఈ లోపే ఒంటె పల్టీలు కొట్టడంతో నక్క నదీ ప్రవాహంలో కొట్టుకుపోయి మునిగిపోయింది.